మాది are and R colony Edigadda Kishtapur. నా పేరు కూరాకుల మల్లేశం. నేను తోటమండలు ఎక్స్ బిఎస్సీ చైర్మన్. అసలు గత ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎన్నో రకాల మోసం చేసి మమ్మల్ని అగాధం పడేసిందంటే, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నమ్మి మాకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తా అంటే, ఈరోజు మా సదుపాయాలు ఎక్కడెక్కడ పెట్టి మాకు అనేక సమస్యలు చెప్పుకుంటే తీరేసే అటువంటి సమస్యలు కాకుండా ఆ సమస్యలు ఎవరు పట్టించుకోకుండా ఉన్నాము. ఇప్పటికే బాధపడుతున్నామంటే ఇప్పుడు కూడా మా గ్రామాలను తీసి గజ్వెల్, మాది ఏడుగడ్డ కిష్టాపూర్లో ఉంటే మేజర్ గ్రామ పంచాయతీ, ఒక సగమేమో వేములగడ్డ కలిపారు, ఒక సగం తెచ్చి గజ్వేల్ కలిపారు. గజ్వేల్ వాళ్ళు మాకేం తెలుసు, మేము గజ్వేల్కి తెలుసు. మాకు సమన్వయం చాలా దూరం ఉంటుంది కాబట్టి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మాకు ఎట్టి పరిస్థితుల్లో గజ్వేల్తో సంబంధం లేకుండా మా ముప్పు గ్రామాలనే ఒక వార్డుగానే విభజించాలి. అంటే ముప్పు గ్రామాలలో ఏ వార్డు ఏ గ్రామాన్ని ఆ గ్రామాల్లో కానీ కాకపోతే అంటే గజ్వేల్ సంబంధం లేకుండా మా గ్రామాలను వార్డులు వేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. అధికారులు కూడా దాన్ని కూడా స్పందించాలి. తప్పకుండా చేస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. అంటే మా సమస్యలు మాకు తెలుసు కాబట్టి వేరే వాళ్ళ గజ్వేల్కి ఏం తెలుస్తుంది? మా సమస్యలు ఆడుతుంటే రేపు పొద్దుగాల గజ్వేల్ వాళ్ళు కౌన్సిలర్ అవుతుండొచ్చు. మా ముప్పు గ్రామాల సమస్యలు తెలియదు కాబట్టి మాకు మా మాది మాకే కలపాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే.